హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఐదవ వచనం. విశ్వాసమును బట్టి హానోకు మరణమును చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండునని సాక్ష్యము పొందెను. కాగా దేవుడతని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. ఇది ఇక్కడ ఏముందంటే విశ్వాసం ఉంది, మరణం చూడలేదు. ఇక్కడ హానోకు అంటే అర్థం ఏంటంటే డెడికేటెడ్, అంటే ఒక రకంగా ప్రతిష్ఠింపబడిన. రెండోది ట్రైన్డ్ అండ్ డిసిప్లైన్డ్, తాను తర్ఫీదు పొందినవాడై తాను క్రమశిక్షణగా సిద్ధపరచబడ్డాడు. కనుక మొట్టమొదటిగా దేవుని యందు విశ్వాసం ఉంచాడు. మరణాన్ని తాను రుచి చూడలేదు, కొనుపోబడ్డాడు. నేటి దినాల్లో క్రైస్తవులకి కూడా, విశ్వాసులైన మనకు కూడా ఇచ్చిన విశ్వాస నిరీక్షణ ఇదే. యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా లోకానికి వచ్చాడు. మనందరి పాపముల కొరకు చనిపోయాడు, సిలువలో సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో దినమున లేపబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. అలాగే రెండోసారి వచ్చి క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారందరినీ కూడా మధ్యాకాశంలోకి వచ్చి ముందుగా చనిపోయి తన దగ్గర ఉన్న వారిని వెంట పెట్టుకుని వచ్చి భూమి మీద నుండి వారి సమాధుల్లో నుండి వారు మహిమదేహంతో లేస్తారు. వారి వెంట సజీవులమైన మనం కూడా వెళతాం. అయితే మనం కూడా కొ కొనుబోబడతాం అన్నమాట. అయితే ఇక్కడ ఏమవుతుందంటే సజీవులమైన మనం కూడా హానోకు వంటి అనుభవంలోకి వస్తాం. ఈ మత్యమైన శరీరము క్షణమాత్రములో కడబోర మోగగానే యేసుక్రీస్తు ప్రభు మధ్యాకాశంలోకి వచ్చిన వెంటనే మనకంటే ముందుగా క్రీస్తునందు నిద్రించిన వారు మహిమదేహాన్ని ధరించి వారు మధ్యాకాశంలోనికి ప్రభు దగ్గరికి వెళతారు ఆకాశంలో. సజీవులమైన మనం కూడా ఈ మర్త్యమైన దేహం క్షణమాత్రంలో మార్పు చెంది మహిమదేహం ధరించి మన ఆత్మ వారి వెంట ప్రభు దగ్గరికి వెళ్తారు. కాగా అటు ముందుగా చనిపోయి మహిమదేహాన్ని ధరించిన వారు, సజీవులుగా ఉండి మార్పు చెంది మహిమ దేహాన్ని ధరించిన మనమంతా కూడా ఆ మధ్యాకాశంలో ప్రభు దగ్గర ఐక్యపరచబడతాం. అప్పుడు సంపూర్ణత అనేది వస్తుంది. మనం లేకుండా వారు ఇంకా పరిపూర్ణత పొందలేరు. కనుక ఇటువంటి అనుభవం కొత్త నిబంధనలో జరిగేది ముందు ముందుగానే పాత నిబంధనలో కూడా ఆయా సందర్భాలు చూపిస్తూ ఉంటాడనమాట. హానోకును బట్టి మనం నేర్చుకునేది ఏంటంటే, కొత్త నిబంధనలో ఇది లేదనుకోండి, కొత్త నిబంధనలో ఏమనుకుంటారు? యేసు ప్రభు వస్తే సజీవులమైన మనం మార్పు చెందుదామంట, ఇది ఉట్టిదా నిజమా ఇది అని కొన్నిసార్లు సందేహాలు అనేవి వస్తాయి. మనల్ని సిద్ధపరచడానికి దేవుడు ముందుగానే ఈ సందర్భాలన్నింటినీ కూడా ఏం చేశాడు? పెట్టాడు. అయితే మార్పు చెంది పరలోకానికి వెళ్ళాలి అంటే, ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే కావాల్సింది ఏంటండి? విశ్వాసం కావాలి. రెండోది, హానోకు చేసింది ఏంటి? అది అతడు కొనిపోబడక ముందు సాక్ష్యము, మంచి సాక్ష్యం కలిగి దేవునికి ఇష్టడై ఉండెనని, దేవుడికి ఇష్టడై ఉండెనని సాక్ష్యం. మంచి సాక్ష్యం అంటే అది కాదు. దేవుడికి ఏమై ఉన్నాడు? మనుషులందరికీ ఇష్టలు కాదు. భర్త భార్యను మెచ్చుకోవచ్చు, భార్య భర్తను మెచ్చుకోవచ్చు, ఇతరులను మెచ్చుకోవచ్చు, మీరందరూ నన్ను మెచ్చుకోవచ్చు, నేను మిమ్మల్ని మెచ్చుకోవచ్చు, అది కాదు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభు మెచ్చువాడే యోగ్యుడు. ప్రభు ఎవరినైతే మెచ్చుకుంటాడు, ఎవరిని మెచ్చుకుంటాడండి? బైబిల్లో కొంతమందిని మెచ్చుకుంటూ వచ్చాడు. దావీదు నా స్నేహితుడని కూడా తాను చెప్తూ వచ్చాడు. దానియేలుని కూడా దేవుడు మెచ్చుకుంటూ వచ్చాడు. అట్లాగా హానోకు కూడా మెప్పు పొందుతూ వచ్చాడు. దయచేసి చూడండి హానోకు గురించి ఆదికాండం ఇరవై ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఆదికాండము ఐదు ఇరవై నాలుగు.
హానోకు హానోకు దేవునితో నడిచిన తరువాత
హానోకు దేవునితో నడిచిన తర్వాత
దేవుడతని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను.
గనుక ఇరవై ఒకటి నుంచి చదువు.
హానోకు అరవది ఏండ్ల వాడై బ్రతికి మెతూషెలను కనెను.
మెతూషెలను కనెను. హానోకు ఎన్ని సంవత్సరాలు బతికాడు అంటే సంసార జీవితం చేసి మెతూషెలను కన్నాడు.
అరవది ఏండ్లు
తర్వాత హానోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏళ్ళ తర్వాత ఏం చేశాడండి?
దేవునితో నడుచు
ఈ సుఖ విలాసాలన్నీ కూడా పక్కన పెట్టాడు. అక్కడి నుంచి ఏం చేయాలి?
దేవునితో
భార్యని సంతోష పెట్టాలి, నా కన్న కొడుకుని సంతోష పెట్టాలి, ఇవన్నీ కాదు. అందుకని ఇక్కడ ఏం చేశాడంటే, ఇంకా ఇక్కడి నుంచి నేను దేవుణ్ణి సంతోష పెట్టాలి, దైవికమైన మార్గంలో నడుచుకోవాలి, దైవ చిత్తం చేయాలి, దేవుడు ఏది చెప్తే అది చెయ్యాలి అని తాను తీర్మానం చేసుకుని మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు తర్వాత కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ మూడు వందల అరవది
అరవై ఐదు.
అరవై ఐదేండ్లు కదా.
ఐదు.
అరవై ఐదేండ్లు బ్రతికి ఎవరిని కన్నాడు?
కుమారుడు
కన్నాడు. తర్వాత ఏం చేశాడండి?
దేవునితో
దేవునితో నడుచుకునేది మారు మనసు పొందాడు. అంటే దాని మనం కూడా అంతే. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువును రక్షకుడిగా అంగీకరించామో నాకు రక్షణ వచ్చింది అన్నట్టుగా కాదు, కానీ ఈ హానోకు వలె దేవునితో కూడా నడుచుకునేది మనం చూసుకోవాలన్నమాట. దేవునికి ఇష్టలుగా ఉండేది మనం చూసుకోవాలి. దేవునికి ఇష్టమైన మార్గాల్లో మనం నడుచుకునేది నేర్చుకోవాలన్నమాట. కాబట్టి హానోకు అదే పని చేశాడు. ఇట్లా మెతూషెలాని కనిన తర్వాత ఆ తర్వాత ఆయన ఏం చేశాడంటే మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమార్తెలను, ఆ దినాల్లో ఈ శరీర సంబంధమైన ఫలం ఎక్కువ ఉండేదన్నమాట. ఈ దినాల్లో ఆయన ఎవరిని కన్నాడు? కుమారులను. చెప్పా, ఎవరిని కన్నాడు? కుమారులను, కుమార్తె. ఈ దినాల్లో ఎవరిని కనాలి కదా? భౌతికమైన పిల్లలు మీరు కనండి, ఉంటారు వాళ్ళు. బట్ ఆత్మీయంగా కూడా కుమారులను కుమార్తెలను మనం ఏం చేయాలి? కనాలి. సువార్త ద్వారా, మన సాక్ష్యం ద్వారా, మన ప్రోత్సాహం ద్వారా ఇతరులను ఏం చేయాలి? ఆ దినాల్లో పాత నిబంధనలో భౌతికమైన పిల్లల్ని కనేది పని. ఈ దినాల్లో ఎవరిని కనాలి? కాబట్టి కాబట్టి అదే పిల్లల్ని కన్నామంటే సరిపోదు, కానీ ఆ పిల్లలు కూడా ఎలా నడుచుకోవాలి? దైవికమైన మార్గంలో నడుచుకోవాలి. దీనికి నోవా కూడా మంచి ఉదాహరణగా ఉంటాడు. నోవా కూడా దేవుడు హెచ్చరించిన వెంటనే మారుమనసు పొందాడు, విశ్వాసం ఉంచాడు. అక్కడి నుంచి దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేశాడు. అటు భక్తిహీనులకి సువార్త చెప్తూనే వచ్చాడు. తన పిల్లలను కూడా క్రమశిక్షణలో పెట్టుకుంటూ వచ్చాడు. తన భార్య కూడా లోబడుతూ వచ్చింది, కోడళ్ళు కూడా లోబడుతూ వచ్చారు. అంతా కూడా వారి కుటుంబం అంతా ఎట్లా ఉందండి? దైవికమైన క్రమంలో ఉంది. రక్షణ పొందింది కరెక్టే. రక్షణ పొందితే సరిపోయింది. తర్వాత ఏముండాలి? డిసిప్లైన్ ఉండాలి. ఇక్కడ హానోక్ మీనింగ్ మూడు ఉన్నాయన్నమాట. ఒకటేంటి? డెడికేటెడ్, రెండవది ట్రైన్డ్, మూడోది disciplined కదా.
Dedicate, train, discipline,
డెడికేటెడ్, రెండోది ప్రతిష్ఠించుట, తన జీవితాన్ని ఏం చేశాడు?
train,
ప్రతిష్ఠించుకున్నాడు. రెండోది ఏం చేశాడు?
discipline,
disciplined, trained. Trained trained అంటే ఏం చేశాడు? మనం కూడా ఏం చేయాలి? దేవుని మార్గాలను దినదినము నేర్చుకోవాలి. మందిరానికి వచ్చేది ఎందుకు? వాక్యాన్ని చదువుకునేది ఎందుకు? వాక్యాన్ని ధ్యానించేది ఎందుకండి? సో దేవుని మార్గాలను ఎరగటానికి, దేవునికి ఇష్టమైన క్రియలు చేయటానికి మనం తరఫీదు పొందాలి.
తగిన క్రమశిక్షణ కూడా మనకు కావాలి. భక్తిహీనులకి క్రమశిక్షణ ఉండదు, భక్తులకి మాత్రం క్రమ క్రమశిక్షణ ఉండాలి. అయితే నేటి దినాల్లో చాలా వరకు కూడా భక్తులు కూడా భక్తిహీనుల్లాగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది. అందుకని ఈ బోధనలు మనం సరిగా నేర్చుకుని ఆ ప్రకారం మన పితరులైన భక్తులు వారు ఎటువంటి ప్రతిష్ఠింపబడిన జీవితం జీవించారో, ఏ రీతిగా తర్ఫీదు పొందుతూ వచ్చారో, దేవునికైనా ఇష్టమైన క్రియలు చేస్తూ వచ్చారో, ఎంత డిసిప్లైన్ కలిగి ఉన్నారో మనం ఏం చేయాలి చూసాం. హానోకు అంటే ఎవరిదా నాకు తెలుసండి. మరి హానోకు ఏం చేశాడు? దేవునికి ఇష్టడుగా. ఎందుకు ఇష్టడుగా జీవించాడు? Because he dedicated his life. తన జీవితాన్ని ఏం చేశాడండి? ప్రతిష్ఠించుకున్నాడు. రెండోది ఏం చేశాడు? తర్ఫీదు పొందాడు. మూడోది ఏం చేశాడు? క్రమశిక్షణ పొందాడు కదండి. మనం క్రమశిక్షణ మనం పాటిస్తున్నామో చూసుకోవాలి. ఏదైనా సరే దేవ దైవికమైన విషయాల్లో రోజు ప్రార్థన చేసే విషయంలో కానీ, మందిరానికి వచ్చే విషయంలో కానీ, ఇంకేదైనా చేసే విషయంలో కానీ మనకేముండాలి? Discipline. Our God is God of discipline. మన దేవుడు క్రమశిక్షణ కలిగిన వాడు, క్రమశిక్షణను కోరుకునేవాడు కదా. తాను కూడా ఇప్పుడు యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయనకి క్రమశిక్షణ ఉందా లేదా? క్రమశిక్షణ. ఓకేనండి. పిలిస్తే వెళ్ళేవాడు, ఆయన దగ్గరికి వచ్చేవారిని సన్మానించేవాడు, వారి అవసరతలన్నీ తీర్చేవాడు. ఈ టైం అంటే ఆ టైంకి వెళ్ళేవాడు అంతే, ఆ టైం అంటే ఆ టైం. తర్వాత తండ్రితో రాత్రి అంతా ప్రార్థన చేసి, తండ్రి రేపు మార్నింగ్ నేను ఏం చేయాలి, రేపటి దినం నేను ఏం చేయాలి, ఏ పరిచర్య చేయాలి, ఎవరిని స్వస్థపరచాలి, ఎవరిని శిష్యులుగా ఏర్పాటు చేసుకోవాలి, వారికి ఎటువంటి తర్ఫీదు ఇవ్వాలి, వారు అడ్డదిడ్డంగా మాట్లాడితే నా కోపాన్ని ఎలాగా కంట్రోల్ చేసుకోవాలి, ఎప్పుడు కోప్పడాలి, ఎప్పుడు కా కోప్పడకూడదు, యెరూషలేము దేవాలయానికి వెళ్ళినప్పుడు కోప్పడాలా వద్దా, ఇవన్నీ కూడా ఏం చేసేవాడు. మనం ఏం చేస్తున్నాం కదా? నేర్చుకునేది నేర్చుకునేది బట్ మనకి డెడికేషన్ ఉండాలి, రెండోది ట్రైనింగ్ ఉండాలి, మూడోది so that is what we are doing here. ఇక్కడ మనం అంతా చేసేది అదే అనమాట. ఊరికూరికే క్రమశిక్షణ పాటించండి అని చెప్పేది దేనికండి? ఎందుకంటే హానోకు ఇప్పుడు ఎత్తబడాలి, మార్పు చెంది దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ముందేం కావాలి? ఇవన్నీ కూడా కావాలి. కాబట్టి హానోకు ఆ విధంగా తాను అరవై ఐదు సంవత్సరాలు తనంతటి తాను జీవించాడు. అరవై ఐదు సంవత్సరాల తర్వాత మారు మనసు పొందాడు. ఎన్ని సంవత్సరాలు దేవునికి ఇష్టమైన జీవితం జీవించినాడు? హానోకు దినములన్నీ మూడు వందల అరవై ఐదేండ్లు.
మూడు వందల ఏళ్ళు ఆ దేవుడితో నడుచుకున్నాడు. చూడండి, హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకుని పోయిన కనుక అతడు ఎట్లా తీసుకుపోయాడు?
లేకపోయింది.
ఎత్తబడ్డాడు. ఓకే, సంఘం కూడా ఏమవుతుంది? ఎత్తబడుతుంది. ఎట్లా ఎత్తబడుతుంది? మాంసయుక్తమైన దేహాన్ని మార్చివేసి.
మహిమ.
చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి, ఇరవయో వచనం ఇరవై ఒకటో వచనం.
మన పౌరస్థితి పరలోకమందున్నది.
మన పౌరస్థితి పరలోకమందున్నది,
అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షణ నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము.
రక్షకుని నిమిత్తము ఉన్నాము.
సమస్తమును తనకు లోబర్చుకొని జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపముగా గలదానిగా మార్చు.
మార్చును. ఇప్పుడు చదువు ఇరవై వచనం. మన పౌరస్థితి ఎక్కడుంది?
పరలోకమందు.
పరలోకముంది. ఎట్లా వస్తుంది పరలోకంలో పౌరస్థితి? ఈయన హానోకు ఎప్పుడు వచ్చింది? ఎప్పుడైతే మారు మనసు పొందాడో, ఎప్పుడైతే దేవునికి తన జీవితాన్ని ప్రతిష్ఠించుకున్నాడో, ఎప్పుడైతే దేవునికి అనుకూలంగా తర్ఫీదు పొంది క్రమశిక్షణ కలిగి జీవిస్తానని అనుకున్నాడో అప్పుడు ప ఎక్కడొచ్చిందండి?
మనం
అతని తీర్మానం స్థిరమా అస్థిరమా?
స్థిరము.
మనం స్థిరమా అస్థిరమా చూసుకోవాలి. ఓకే, అట్లా చేయాలి. చేసి మన పౌరస్థితి ఎక్కడుందంటే పరలోకంలో ఉన్నది.
పరలోకము.
తర్వాత పరలోకంలో ఉంటే ఏమవుతుందంటే నెక్స్ట్ ఫస్ట్ పౌరస్థితి సంపాదించుకోవాలి. పౌరస్థితి యేసు ప్రభుని నమ్ముకుని మారు మనసు పొందడం ద్వారా మనము క్రీస్తు కొరకు జీవిస్తానని తీర్మానం చేసుకుంట ద్వారా మనం మన పౌరస్థితి పరలోకంలో ఉంటుంది. అంటే యేసు ప్రభు దేవుని గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథంలో మన పేర్లు ఏమవుతాయి?
రాయడు.
రాయబడతాయి. అట్లా మనం ప పౌరస్థితి పరలోకంలో వస్తుంది. వచ్చిందంటే సరిపోయిందా? ఏం చేయాలి? తర్ఫీదు పొందాలి. తర్వాత క్రమశిక్షణ కలిగి చక్కగా నడుచుకొని దేవుని సేవ అనేది చేయాలి.
క్రమశిక్షణ కలిగి.
అయ్యో, నేను పదేళ్ళ నుంచి క్రమంగా ఇన్ని మీటింగులకు వస్తున్నాను, క్రమంగా ఇంత సేవ చేస్తున్నాను, సరే కొన్ని రోజులు రెస్ట్ తీసుకుందాం అంటే రెస్ట్ తీసుకుంటే ఇంక అంతే వెనక్కే. ఒక్క రోజు కానీ బద్ధకం వచ్చిందా తర్వాత ఏమవుతుందండి? అది వెనకంజ వేయి వేయించటానికి సాతానుడు వినియోగించే ఒక సాధనం ఏంటంటే బద్ధకం అన్నమాట. శరీరంలో ఉండేది ఏంటి? మానవ శరీరంలో బద్ధకం, సోమరితనం. ఆత్మీయ విషయాల్లో ఉండటానికి వీలు లేదు. అందుకనే దేవుని దయ వల్ల మేము కూడా కరెక్ట్ టైం అంటే టైంకి ఏం చేయాలి? లేవాలి, చేయవలసింది యథార్థంగా చేయాలి. ఆ విధంగా మానవ బాధ్యతలే కావచ్చు, దైవికమైన బాధ్యతలే కావచ్చు, వీటన్నిటినీ కూడా మనం ఏం చేయాలి? చేయాలి. కాబట్టి మనం ఏం చేస్తాం? లేచేది ఎప్పుడు?
వచ్చేటప్పుడు ఇంకా హానో హానోకులాగా మనం డెడికేట్ చేసుకున్నామా, ట్రైన్ అవుతున్నామా, డిసిప్లిన్ పొందుతున్నామా? అట్లా లేదు కదా. సో ఇలాగా సిద్ధపడేవారు ఉంటారు. కాబట్టి మన పౌరస్థితి పరలోకంలో ఉంది. అక్కడి నుంచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ దీన శరీరం ఏమవుతుంది?
మహిమా శరీరం
మహిమ శరీరంగా తన సమరూపం.
సమరూపము గల
యేసు ప్రభు శరీరం తిరిగి లేచిన తర్వాత ఎట్లా ఉందో, తిరిగి వచ్చేటప్పుడు తన మహిమదేహం ఎలా ఉంటుందో అటువంటి మహిమదేహంలోనికి మనల్ని కూడా మారుస్తాడు. కాబట్టి అందుకనే మనం హానోకు వలె ఉండాలి. ఏం కలిగి ఉన్నాడు హానోకు?
డెడికేషన్
విశ్వాసం. తర్వాత ఏం చేశాడు?
తను తాను ప్రతిష్ఠించుకున్నాడు.
పదకొండు ఇందాక ఐదు చదవని చదవండి. పదకొండు హెబ్రీ పదకొండు ఐదు, హెబ్రీ పదకొండు ఐదు చదవండి.
విశ్వాసమును బట్టి హానోకు
విశ్వాసమును బట్టి హానోకు
మరణము చూడకున్నట్లు కొనిపోబడెను.
కొనిపోబడెను
అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టడై ఉండని సాక్ష్యం పొందెను.
మునుపు. అదే కదా, విశ్వాసము పొందాడు, కొనిపోబడ్డాడు. ఈ మధ్యలో ఏం చేశాడంటే దేవునికి ఇష్టడై.
దేవునికి ఇష్టడు.
ఎట్లా ఇష్టడై ఉన్నాడు?
దేవుని.
ప్రతిష్ఠించుకొని తర్ఫీదు పొంది వాక్యానుసారంగా సేవ చేస్తూ డిసిప్లిన్ కలిగి ఉన్నాడు. అట్లా క్రమశిక్షణ చాలా ప్రాముఖ్యం అన్నమాట. అందుకనే నిన్న మొన్న వీళ్ళు చెప్తారు, కొంతమంది చెప్తారు కదా, భక్తసింగ్ గారు చాలా స్ట్రిక్ట్ అని. పిల్లలు కూడా సరిగ్గా బట్టలు లేకపోతే అలా దెబ్బేస్తాడు, బెదిరిస్తారు. ఎందుకు? డిసిప్లిన్. అలా వదిలేస్తే ఏమవుతుంది? లోకంలో ఉన్న అపవిత్ర జీవితానికి లోపల మందిరంలో దేవుని బిడ్డలుగా ఉండే పవిత్ర జీవితానికి ఏం తేడా అనేది ఉండదు. అందుకనే మేము కొన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా దాని గురించే చెప్తాం. మీ పిల్లలకి చెప్పినా మీకు చెప్పినా అది మీకు చెప్పే ముందు మేము కూడా ఏం చేయాలి? పాటించాలి. ఓకేనండి. సో కాబట్టి ఈ మాటలు గుర్తుపెట్టుకుని హానోదు హా హానోకు వలె మనం కూడా దేవునికి విశ్వాసం ఉంచాము, ఇష్టలుగా బ్రతికి యేసు ప్రభు రెండో రాకడి కొరకు ఈ దేని శరీరం మార్పు నుండి మహిమ దేహంగా హానోకు వలె మనం కొనిపోబడే రీతిగా హానోకు వంటి జీవితం మనం కూడా జీవించినట్లు దేవుడు మనందరికీ సహాయపడుగాక. ప్రార్థన చేసుకుందాం.